అరెరే, నా బిడ్డకి జ్ఞానోదయం అయినట్టుందే. ఏ రోజు లేంది ఈ రోజు ఉదయాన్నే ఆరు గంటకు లేచి కూర్చున్నాడు. దిష్టి చుక్క పెట్టాలి, నా దిష్టి తగిలేలా ఉంది. రే, ఏమైందిరా మణి? ఏమైందిరా? కళ్ళలో నీళ్ళేంట్రా? ఏమైంది?
అమ్మా, వీళ్ళ గురించి తెలుసుకోవాలన్న ఆతృతతో అడగడం లేదు. నేను నీ బిడ్డని కానా అన్న ఆవేదనతో అడుగుతున్నాను. మనం ఎలా కలిసామమ్మా?
ఈయన మీ నాన్న. నువ్వు పెరిగి పెద్దయ్యాక నీ ముఖం చూస్తే అప్పుడు నాకు అర్థమైంది. నిన్ను నా చేతుల్లో పెట్టి నా జీవితాన్ని మార్చేసిన వారు మీ నాన్న. మనం ఎవరని అడిగావు కదా, చెప్తాను. ఊర్లోనే చాలా పెద్ద కుటుంబం మనది. నాన్న, అన్న, వదినలతో ఎంతో ప్రేమగా ఉండే కుటుంబం. ఆ ఇంటి గారాల పట్టింది నేను. అమ్మాయిలు బాగా చదివి పైకొచ్చి అందరికీ సాయపడాలనే ఉద్దేశంతో నన్ను బయటూరికి పంపించి చదివించారు మా నాన్న. ఒకరోజు నాకు ఉత్తరం వచ్చింది. పెద్ద కుటుంబం నుంచి మంచి సంబంధం వచ్చింది, వెంటనే రా అని. ఆ ప్రయాణమే నా జీవితాన్ని మార్చేస్తుందని ఆ రోజు నాకు తెలియలేదు. సరిగ్గా అప్పుడే శరీరం అంతా గాయాలతో నీతో పాటు మీ నాన్నను చూశాను. నిన్ను నా చేతుల్లో పెడుతూ నీ బిడ్డకు ఎటువంటి ఆపద రానివ్వనని వాళ్ళమ్మకి మాటిచ్చానని, ఆ మాట నిలబెట్టుకునే పరిస్థితుల్లో నేను లేనని, మీరే ఎలాగైనా నా బిడ్డని కాపాడాలని నిన్ను నా చేతుల్లో పెట్టి ఆయన వెళ్ళిపోయారు. ఆ తర్వాత ఆయన్ని నేను చూడలేదు. అమ్మాయి పెళ్లి చేసుకోవడానికి వస్తుంది కదా అని మా నాన్న స్టేషన్కి అన్న వదినల్ని, పెళ్లి వాళ్లని, స్నేహితుల్ని, బంధువుల్ని అందర్నీ తీసుకొచ్చారు. ఆ సంతోష సమయంలో అందరూ నా కోసం ఎదురుచూస్తుండగా చేతిలో బిడ్డతో నేను ట్రైన్ దిగాను. మా నాన్నతో పాటు అందరూ నిర్ఘాంతపోయారు. అక్కడున్న వాళ్ళంతా పెళ్లి కావాల్సిన పిల్లని పై చదువులకి పక్కూరు పంపిస్తే ఇదిగో ఇలాగే బిడ్డతో దిగుతుందని సూటిపోటి మాటలతో దెప్పి పొడిచారు. వాళ్ళు మాటలు తలుచుకుంటే ఇప్పటికీ మనసు కష్టంగా ఉంటుంది. ఇంట్లో ఒకటే గొడవ, మా నాన్న, అన్నయ్య, తమ్ముళ్లతో. నువ్వు చెప్పింది మేం నమ్ముతాం, ఊళ్ళో వాళ్ళు నమ్ముతారా అని అడిగారు. నిన్ను కట్టుకోబోయేవాడికి బిడ్డున్నాడని తెలిస్తే ఈ పెళ్లి ఒప్పుకుంటాడా అని అడిగారు.
మా నాన్నతో అన్నాను, ఏ నాన్న ఎవరికైనా ఏదైనా మాటిస్తే ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ మాట తప్పకూడదని చిన్నప్పటి నుంచి మీరే కదా నాకు నేర్పించారు. ఈ బిడ్డని కాపాడతానని వాళ్ళ నాన్నకి మాట ఇచ్చాను, ఇప్పుడు ఆ మాట తప్పమంటారా నాన్న అన్నాను. అదే నేను ఆయనతో మాట్లాడిన చివరి మాట. ఆ తర్వాత నేను తీసుకుని రూమ్ లోకి వెళ్ళిపోయాను. ఆ రోజు రాత్రంతా నువ్వు పాలు కోసం ఏడ్చావు, నీ బాధ చూడలేక నేను ఏడ్చాను. ఆ క్షణాన్ని నిర్ణయించుకున్నాను, తల్లి కాకుండానే నీకు తల్లి పాలిచ్చాను. అప్పుడే నువ్వు నన్నమ్మ అని పిలిచావు. ఆ మాటకున్న గొప్పతనాన్ని తెలుసుకున్నాను. ఆ రోజు నుంచి వాళ్ళ కూతురు నన్న విషయాన్ని మర్చిపోయి నీకు అమ్మగా ఉండాలని నిర్ణయించుకున్నాను. నా బిడ్డ వల్ల ఎవరు ఏ మాట పడకూడదని ఆ ఇల్లు వదిలిపెట్టి వచ్చేసాను. ఆ రోజు నుంచి నాకు ఊరైనా ఇల్లైనా లోకమైనా అన్నీ నువ్వేరా. ఇప్పుడు చెప్తున్నాను రా, ఏలాగా నేను నిన్ను పది నెలలు మోసి కనలేదు, కానీ ఇరవై ఆరేళ్లు నా గుండెల్లో పెట్టుకుని చూశాను. నేనే రా నీకు అమ్మని. ఎవరెన్ని చెప్పినా నేనే నీకు అమ్మని. నువ్వు నా కొడుకువి, నేను నీకు అమ్మని, అంతే.
అమ్మా
ఏడోకురా, ఏడోకు. చూడు, వీళ్ళ దగ్గరికి నువ్వు నన్ను తీసుకెళ్ళు. వాళ్ళతో మాట చెప్పాలి. మీకు మీ బిడ్డని కాపాడుతానని మాట ఇచ్చాను కదా, ఆ మాట నిలబెట్టుకున్నారని చెప్పాలి. నన్ను తీసుకెళ్ళు.
అమ్మా నాన్న అంటే ఎవరో తెలియని వయసులోనే నాకు వాళ్ళ దూరం అయి ఉండొచ్చు. అది పెద్ద విషయమేం కాదు. కానీ నాకు ఊహ తెలిసిన నాటి నుంచి నువ్వే నాకు అమ్మా నాన్న అంతా. కానీ నువ్వు ఇరవై ఏళ్ళు కనిపించిన వాళ్లతో ఉండి పెరిగి నాకోసం అందరినీ దూరం చేసుకుని ఒంటరిదానిగా నన్ను ఇంతవాణ్ణి చేశావు. నీకన్నా ఈ లోకంలో నాకు ఎవరమ్మా ముఖ్యం? నాకంటూ లేని వాళ్ళు లేకుండానే పోని, కానీ నీకంటూ ఉన్న వాళ్లతో నిన్ను తీసుకెళ్లి కలపాలి. నాకదే ముఖ్యం. మాతాజీ, మొదటి నుంచి నీ యాక్టివిటీస్ ఏం బాగలేవు.
పోరా. వదినా, నాన్న, మణి, మీ మనవడు.
రే రారాయిలా, ఒకే రోజులో మీ అమ్మని తీసుకెళ్ళిపోయావు. మళ్ళీ తనని తిరిగి తీసుకురావటానికి నీకెన్ని సంవత్సరాలు పట్టింది కదూ? రే ఏంట్రా అలా చూస్తూ ఉండిపోయావు? రా రారా.
నాన్నగారే మాట్లాడిన తర్వాత ఇంకేంటి?
ఈయనెవరు తాతయ్య?
ఈయన మీ ముత్తాత గారు. వచ్చేటప్పుడు మన స్కూల్ చూసుంటావుగా, అది ఈయనే కట్టించారు.
ఓ
తర్వాత ఈయనెవరంటే
తాతయ్య, ఇదెవరు తాతయ్య? మన కుటుంబంతో సంబంధం లేనట్టు విడిగా తెలుస్తోంది.
అదా మీ మామయ్య కూతురు సత్య, సత్యభామ.
నిజమా?
మీ అమ్మాయి ఈ ఇంట్లో లేకపోయినా తన పేరైనా ఈ ఇంట్లో ఉంటుందని అలా పెట్టాం. ఇప్పటిదాకా ఇక్కడే ఉంది. ఒకవేళ బయటకు ఏమైనా వెళ్ళిందేమో. బాగా తెలివైన పిల్ల, దాన్ని ఎవ్వరూ మోసం చేయలేరు. గడుగ్గాయ్.
మా ఎక్కడికి వెళ్ళిపోయారు అందరూ?
హాయ్.
అయ్యో, మళ్ళీ స్టార్ట్ అయిపోయిందా?
తను చెప్పినట్టే జరుగుతుంది. ఇన్నాళ్ళు బాగానే ఉన్నానుగా.
నేను అప్పుడే చెప్పాను కదా నీకు ఇమాజినరీ రొమాన్స్ ఫీలియా ఉంది అని.
ఏమండి, అసలే నా కొంట్లో బాలేదు, మధ్యలో మీరేంటి?
ఓ my God, నా గొంతు నీకు వినిపించిందా? ఇలా చూడు సత్య, ముందు నేను లేని చోటంతా నీకు కనిపించాను అంటే నువ్వు నన్ను మనస్ఫూర్తిగా ప్రేమించడం మొదలుపెట్టావు. That symptom number one. ఇప్పుడు నా మాటలు నీకు వినిపిస్తున్నాయి. That symptom number two. అప్పుడు దీని అర్థం లవ్ ముదిరిపోయిందని అర్థం.
ఏంటర్థం? చి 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 నేను నమ్మను.
ఏ
నాకు లవ్వా? అది మీ మీద?
అవును, మరి లవ్ కాకపోతే కొత్త నంబర్ ఆరు, పాత నంబర్ పదహారు, Mani watch works, watch maker street, Vizag five three zero zero two seven లో ఉన్న నేను పాత నంబర్ ఇరవై ఒకటి, కొత్త నంబర్ ఇరవై నాలుగు, ఉల్లి వీధి, గోపాల సముద్రంలో ఉన్న నీ కళ్ళకు కనిపిస్తున్నానంటే ఎలా మరి?
మా ఊరు అడ్రస్ మీకెలా తెలుసు?
I basically I'm watch mechanic. General గా నాకు జనరల్ నాలెడ్జ్ ఎక్కువ. అది వదిలేసే, నీ కళ్ళకి మాత్రం ఎలా కనిపిస్తున్నాను?
ఎలా కనిపిస్తున్నారు?
లవ్. యా, ఇప్పుడు నేను ఎక్కడున్నానో చెప్పు.
Hall number six, new number sixteen, Money Watch Works, Watch Maker Street, Prahladpuram, Vizag five three zero zero two seven.
yeah, నువ్వెక్కడున్నావు?
Hall number twenty one, new number twenty four, Ulli Veedhi, Gopal Samudram.
అది అయినా నేను కనిపిస్తున్నాను, నా మాట వినిపిస్తోంది అంటే ముదిరిపోయింది. Symptom number two confirm. ఇప్పుడు సిమ్టమ్ నంబర్ త్రీ.
ప్రియా, ఏంటది?
ఇప్పుడు వెంటనే పెళ్లి చేసుకునే ఆశ ఉందని చెక్ చేద్దాం.
అలాంటి ఆశలు ఏమి లేవండి.
తొందరపడి మీరేం నిర్ణయం తీసుకోకూడదు. నేను మీలాగే అనుకుంటున్నాను. అయినా మీరు నా పర్మిషన్ లేకుండా నన్ను లవ్ చేయడం నాకేమాత్రం నచ్చలేదు. సరే వదిలేండి, జరిగింది ఏదో జరిగిపోయింది. ముందు ఏదో టెస్ట్ చేద్దాం. ఒకవేళ మీ కళ్ళకి మా అమ్మ కనిపిస్తే మీరు మా కుటుంబంలో ఒకరవ్వాలని, నన్ను వెంటనే పెళ్లి చేసుకోవాలనే ఆశ మీ మనసులో పొంగుతుందని అర్థం.
ఎలా మీ అమ్మగారిని? ఏదో మిమ్మల్ని లవ్ చేస్తున్నాను కాబట్టి మీరు లేని చోట మీరు ఉన్నట్టు, మీరు మాట్లాడుతున్నట్టు అనిపిస్తుంది. అందుకని ఏకంగా
ఛే, పిచ్చి షార్పండి మీరు. ఒకవేళ మీ కళ్ళకి వెనకాల కిటికీలోంచి మా అమ్మ కనిపిస్తే, ఒకవేళ.